హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి టెట్ డిఎస్సి మిత్రులకు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, చాలా రోజులైంది తెలంగాణ రాష్ట్రంలో బిజీగా ఉండటం వల్ల మీతో ఇంటరాక్ట్ కాలేకపోయాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ అయ్యే విధంగా, వైరల్ అయ్యే విధంగా చూడండి. చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ప్రతి ఒక్కరూ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా anupublications ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టెలిగ్రామ్ ఛానల్లో కూడా మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 5 లక్షల మంది లేదా 10 లక్షల మంది మిత్రులకు నా యొక్క సందేశం ఏంటంటే, మరి మీ కోరిక నెరవేరింది. చాలామంది అంటే ఒక 70% అభ్యర్థులు లేదా 80% అభ్యర్థులు పోస్ట్ పోన్ అవ్వాలని, ఒక 20% అభ్యర్థులేమో పోస్ట్ పోన్ కాకూడదు జరిగిపోవాలని, బాగా చదివిన వాళ్ళు అంటే బాగా చదివిన వాళ్ళు మొత్తం ఆల్రెడీ ఎప్పటి నుంచో 2-3 సంవత్సరాల నుంచి కఠోర శ్రమ పడేటటువంటి వాళ్ళు పోస్ట్ పోన్ కాకూడదని, ఒక 70-80% ఇంకా చదవనటువంటి వాళ్ళు పోస్ట్ పోన్ అవ్వాలని, పోస్ట్ పోన్ అయితే మాకు ఇంకా టైం దొరుకుతుంది, ఇంకా బాగా చదువుకోవచ్చు అని కొంతమంది, అదేవిధంగా ఇంకా ఎన్ని రోజులు చదువుతాం సార్, బోరు కొట్టేస్తుంది, జరిగిపోవాలి అని కొంతమంది. ఈ విధంగా అభ్యర్థులు రెండు గ్రూపులుగా డివైడ్ అయ్యారు. అంటే నేను ఏ గ్రూప్కి అనుకూలం కాదు, ఏ గ్రూప్కి వ్యతిరేకం కాదు. నేను ఉండా విషయాన్ని మీ ముందు పెడుతున్నాను, ఉండా విషయాన్ని మీ ముందు పెడుతున్నాను. అయితే కొంతమందికి దీనికి ఇది నాకు అనుకూలంగా ఉండొచ్చు, కొంతమంది ప్రతికూలంగా కూడా ఉండొచ్చు. ఇక్కడ జరిగేటటువంటి విషయాన్ని మీ ముందుకి తీసుకొస్తున్నాను మిత్రులారా. డిఎస్సి అంటే నా యొక్క ఎక్స్పీరియన్స్లో నాకున్నటువంటి సమాచారం ప్రకారం నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. డిఎస్సి అయితే పోస్ట్పోన్ అవుతుంది, ఎస్, ఎందుకంటే రేపే నెక్స్ట్ యాక్చువల్ షెడ్యూల్ రేపే. ఎందుకు పోస్ట్పోన్ అవుతుంది అనేటటువంటిది మనం పరిశీలిస్తే, ఇప్పటివరకు టెట్ రిజల్ట్స్ రాలేదు, అదేవిధంగా సెంటర్స్ అలాట్ కాలేదు, ఎవరికి ఎక్కడ పడిందో కూడా తెలియదు. సో దానికి ఒక వారం రోజులు గడువు కావాలి. అదేవిధంగా టెట్లో కూడా కీలో కూడా మిస్టేక్స్ ఉన్నాయని చాలామంది ఫోన్ చేస్తున్నారు. దీని మీద కూడా కొంతమంది అబ్జెక్షన్స్ రైజ్ చేస్తున్నారు, తెలియపరుస్తున్నారు ప్రభుత్వానికి. సో ఈ ఉద్దేశంతో ఇంకోటి, ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి టెట్ రిజల్ట్స్ ఇవ్వాలంటే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇవ్వాలి, అది కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నుంచి పర్మిషన్ రావాలి. అయితే director of school education commissioner గారు లెటర్ రాశారు సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్కి, మాకు ఇట్లా డిఎస్సి అనేటటువంటి కండక్ట్ చేస్తున్నాము కాబట్టి టెట్ రిజల్ట్స్ ఇవ్వండి అని లెటర్ రాశారు. సో ఆ లెటర్ కూడా సమాధానం లేదు. అదేవిధంగా పిల్లలు డిఎస్సి పిల్లలేమో మెయిల్స్ పెడుతున్నారు, చాలామంది ఒక 80% వరకు మెయిల్స్ పెడుతున్నారు, మాకు ప్రైవసీ కావాలి, చదువుకోవాలి, టైము లేదు. అదేవిధంగా మేము కొంతమంది ప్రైవేట్ టీచర్స్ ఉన్నారు, కొంతమంది మేము పేపర్ వాల్యుయేషన్ చేయాలి, 10th class duty పడింది, అదేవిధంగా ఇంటర్మీడియట్ డ్యూటీ పడింది. ఈ విధంగా కొన్ని విషయాలు రైజ్ చేస్తున్నారు. సో వీటన్నింటినీ పరిశీలించి మరి ఈరోజు రేపు వస్తే ఈరోజు సాయంత్రం రావాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి, లేకపోతే రాదు. ఈరోజు సాయంత్రానికి రావాలి. ఏ విషయం అయింది, పోస్ట్పోన్ అవుతుందా లేదా, లేదా పోస్ట్పోన్ చేస్తారా లేదా, కండక్ట్ చేసుకోమంటారా, పోస్ట్పోన్ చేయమంటారా అనేది ఎంతవరకు రాలేదు. అయితే నా యొక్క ఆలోచన ఏంటి, ఎస్ నేనే విధంగా చెప్తాను, నా యొక్క పర్సనల్ వ్యూ ఇది. ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది అన్డౌటెడ్లీ షూర్. మరి election commission of India permission ఇస్తుందా కండక్ట్ చేసుకోమని? ఇవ్వకపోవచ్చు. Election commission of India permission ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కానీ అదేవిధంగా మిగిలినటువంటి ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ కానీ వాయిదా పడుతున్నాయి. ఒక రోజు రెండు రోజులు ఉన్నటువంటి ఎగ్జామ్సే వాయిదా పడుతున్నాయి. అలా కాకుండా 15 రోజులు 20 రోజులు లక్షల్లో రాసేటటువంటి అభ్యర్థుల ఎగ్జామ్స్ వాయిదా ఎందుకు పడవు? అందువల్ల election commission, central election commission permission ఇవ్వకపోవచ్చు, ఒక 80% ఇవ్వకపోవచ్చు, ఒక 20% చెప్పలేము. అందువల్ల ఇప్పుడు కూడా 20% సేఫ్ సైడ్ ఉండాలి మీరు. ఒక 80% ఇవ్వకపోవచ్చు, జరగకపోవచ్చు. ఒకవేళ సెంట్రల్ కమిషన్ పర్మిషన్ ఇవ్వకపోతే what is the situation? Election code ఎప్పటి వరకు ఉంటుందంటే మే ఎండింగ్ అని కొత్త ప్రభుత్వం ఏర్పడేదాకా, కొత్త ప్రభుత్వం మళ్ళా గెలిచి కొత్త ప్రభుత్వం ఏర్పడేదాకా ఎలక్షన్ కోడ్ అట్లాగే అమల్లో ఉంటుంది. ఒకవేళ మేము ఇవ్వము అని సెంట్రల్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ చెప్పింది అనుకో, ఇక మధ్యలో కండక్ట్ చేయడానికి రీషెడ్యూల్ చేయడానికి వీలు లేదు, రీషెడ్యూల్ చేయడానికి వీలు లేదు. ఎప్పుడంటే ఆఫ్టర్ థర్డ్ అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఎన్నిక చేయబడి, ఒకవేళ వైసీపీ ప్రభుత్వం వస్తే ఇదే షెడ్యూల్ మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేస్తారు. ఒకవేళ వైసీపీ ప్రభుత్వం రాకుండా ఎవరైనా టీడీపీ కానీ ఎవరైనా ఏ ప్రభుత్వం కానీ వస్తే ఏమవుతుంది అంటే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము వస్తే మెగా డిఎస్సి ఇస్తామని ఫస్ట్ సంతకం నాది మెగా డిఎస్సి పైన అని వారు మేనిఫెస్టోలో అదేవిధంగా ప్రతి మీటింగ్లోనూ చెప్పడం జరుగుతుంది. అయితే ఏం జరుగుతుంది, వైసీపీ ప్రభుత్వం కానీ మళ్ళా వస్తే కంటిన్యూ చేయొచ్చు అంటే వాళ్ళు ఒక డేటు ఇచ్చేసేసి ఎగ్జామ్ జరిపి పోస్టింగ్ ఇవ్వచ్చు. ఒకవేళ కొత్త ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ వస్తే జరిగేటటువంటి సిచ్యువేషన్ ఏంటంటే మళ్ళీ ఇదే పోస్టులకి ఒక 6,000 లేదా 7,000 తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయినా ఇచ్చారో రీషెడ్యూల్ చేసి మళ్ళీ పోస్టులు యాడ్ చేశారో అదేవిధంగా మళ్ళా పోస్టులు యాడ్ చేసి మెగా డిఎస్సి ఇవ్వడానికి అవకాశం ఉంది. మెగా డిఎస్సి అంటే అర్థం ఏంటంటే 10,000 లేదా 12,000 దాటితే మెగా డిఎస్సి అనేటటువంటి మీనింగ్ వస్తుంది. కాబట్టి ఇంకా ఒక 6,000 7,000 పోస్టులు మొత్తం టోటల్ పోస్టులు యాడ్ చేసి, ఎందుకంటే కొత్త ప్రభుత్వం కాబట్టి కొత్త పిచ్చాడు పొద్దుడు అన్నట్టుగా సైన్ చేసేసి ఫైల్ మీద సైన్ చేసేసి మెగా డిఎస్సి అనేటటువంటిది ఇచ్చేసేసి ఒక 2-3 నెలలు టైం ఇచ్చేసి 2-3 నెలలు టైం ఇచ్చేసేసి టెట్ రిజల్ట్స్ అనౌన్స్ చేసేసి మళ్ళా ఎగ్జామ్ పెట్టడానికి అవకాశం రీషెడ్యూల్ చేసి మళ్ళా ఎగ్జామ్ పెట్టడానికి అవకాశం ఉంది. ఇది సిచ్యువేషన్. అంటే మళ్ళా వన్ సెకండ్ నేను ఏ విధంగా చెప్తానంటే వైసీపీ ప్రభుత్వం వస్తే జూన్ 3వ తారీఖున ప్రమాణ స్వీకారం ఉంది కదా, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక 10-15 రోజుల్లో క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసేసి మంత్రివర్గాన్ని అలర్ట్ చేసేసి మళ్ళా రీషెడ్యూల్ ఇస్తారు ఎగ్జామ్కి. ఒకవేళ కొత్త ప్రభుత్వం వేరే ప్రభుత్వం వస్తే ఏం చేస్తారు అంటే ఈ 6,100 పోస్టులకి ఇంకా పోస్టులు యాడ్ చేసి దీనిని మెగా డిఎస్సి అని ప్రకటిస్తారు. అంతేగాని ఈ నోటిఫికేషన్ రద్దు చేసేసి మళ్ళా చేయడానికి కుదరదు. మళ్ళా ఇచ్చేసేసి మళ్ళీ ఏం చేస్తారంటే అప్లికేషన్కి టైం ఇచ్చేసేసి మిగిలినటువంటి వాళ్ళు కూడా ఎవరైనా మిగిలినటువంటి అప్లై చేసుకోలేకపోతే మిగిలినటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి ఒక 1 మంత్ టైం ఇచ్చేసేసి అప్పుడు ఎగ్జామ్ డేటు ప్రకటించి మళ్ళా మెగా డిఎస్సి నిర్వహిస్తారు. అంటే నేనేమంటానంటే ఈ జూన్ మొత్తం ఈ గవర్నమెంట్ సెట్ అవుతాం, ఈ మంత్రిమండలిని అలాట్ చేయటం, విద్యాశాఖ మంత్రి రావటం, ఇదంతా జూన్ మొత్తం సరిపోతుంది. జూన్ 30వ తారీఖు వరకు సరిపోతూ ఉంటుంది. మరి ఎప్పుడు రీషెడ్యూల్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అంటే జూలైలో రీషెడ్యూల్ ఇస్తారు. మరి ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుందంటే సెప్టెంబర్ ఆ మాసంలో, సెప్టెంబర్ అక్టోబర్ ఆ మాసంలో ఎగ్జామ్స్ ఉండటానికి అవకాశం ఉంది. రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారంటే వాళ్ళు ఇస్తాం, ఎప్పుడు ఇస్తారో అంటే ఎగ్జామ్స్ జరిగిన తర్వాత రిజల్ట్స్ ఇచ్చేసేసి మళ్ళా నెక్స్ట్ ఏ వాళ్ళ ప్లాను అంటే మళ్ళీ నెక్స్ట్ ఫ్రెష్గా డిఎస్సి ఇవ్వటమా అనేటటువంటి చూస్తారు. మొత్తం మీద ఈ డిఎస్సి అయితేటటువంటి ఒకవేళ పోస్ట్ పోన్ అయితే, ఒకవేళ Election Commission of India permission ఇవ్వకపోతే కండక్ట్ చేయడానికి జూన్ కొత్త ప్రభుత్వం అంటే ఎన్నిక అయిన తర్వాత అప్పుడు డెసిషన్ తీసుకుంటారు, సో ఇది మీకు నేను చెప్పబోయేటటువంటి అంశం, కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీగా ఉండాలి. మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీగా ఉండాలి. ఏంటంటే ఎప్పుడైతే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందో లేదా ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇవ్వలేదో మీరు ఆటోమేటిక్గా ఎగ్జామ్ జూన్ జూలైకి వెళ్ళిపోయినట్టే. అప్పుడు పోటీ పెరుగుతుంది, బాగా చదువుతారు, ప్రతి ఒక్కరు కాంపిటేటర్ అవుతారు. అందువల్ల మీరు రిలాక్స్ అవ్వద్దు. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏ విధంగా అయితే మీ ప్లాన్, మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తారో అదే విధంగా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలి. ఆ విధంగా మీరు కంటిన్యూ చేసినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవ్వటానికి అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా రిలాక్స్ కావద్దండి. ఈసారి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం లేదా ఉన్నట్టు ప్రభుత్వం వచ్చిన తర్వాత పోస్ట్ పోన్ అనేటటువంటిది ఉండదు, పోస్ట్ పోన్ అనేటటువంటిది ఉండదు. నెక్స్ట్ కొంతమంది సిలబస్ మారొచ్చేమో, అది మారొచ్చేమో అంటారు. ఏమీ మారదు, ఏమి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ప్రకారమే సిలబస్ ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ప్రకారమే అవసరమైతే కొన్ని ఓల్డ్ న్యూకు ఏముంది? ఇప్పుడు ఫిజిక్స్లో కాంతి తీసుకుంటే ఏముంటుంది? అదే కాంతి అక్కడ ఉంటుంది, ఇదే కాంతి ఎక్కడ ఉంటుంది. విద్యుత్ తీసుకుంటే అదే ఉంటాయి ఫార్ములాస్, కాకపోతే కొంచెం వర్డ్స్ మారుతాయి అంతే తప్ప కాన్సెప్ట్ అంతా ఒకటే, సిలబస్ మారదు మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందంటే కాంపిటీషన్ బాగా పెరుగుతుంది, ప్రతి బిట్టు మీకు కాంపిటీషనే. కాబట్టి మీరేం చేస్తారంటే ప్రిపరేషన్ ఇప్పుడు ఏ విధంగా అయితే ఉండారో అదే ప్రిపరేషన్ మీరు కంటిన్యూ అవ్వాలి, అదే ప్రిపరేషన్ మీరు కంటిన్యూ అవ్వాలి. నేనేం హెల్ప్ చేస్తాను అను పబ్లికేషన్ తరఫున మీకు అంటే, ఎవరైతే బుక్స్ తీసుకున్నారో ఇప్పటి వరకు పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ, బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళు కానీ తీసుకుంటున్నటువంటి వాళ్ళు కానీ, తెలుగు మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం అందరికీ కూడా మీకు వీడియోస్ ఒక 2-3 రోజులు ఫ్రీగా మీకు అందిస్తున్నాను. ప్లీజ్ రమ్మన్నారు, ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. అందరికీ కూడా, అందరికీ yes, all APDSC, all APDSC, all videos, school assistant and SGT అందరికీ కూడా ఫ్రీ వీడియోస్, ఫ్రీ వీడియోస్ చూడండి, ఏం అవసరం లేదు, ఎందుకంటే మీకు హెల్ప్ చేస్తున్నాను. అందరు కూడా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఎక్కడ కూడా ఆన్లైన్కి వెళ్ళవసరం లేదు, ఎక్కడ కూడా ఆన్లైన్కి వెళ్ళవసరం లేదు. ఎందుకంటే అను పబ్లికేషన్లో A to Z మీకు ఇప్పుడు ఈరోజు SGT physical science అటు తెలంగాణకు ఇటు ఆంధ్రప్రదేశ్కి ఫిజికల్ సైన్స్ జరుగుతుంది. అలా ప్రతిరోజు క్లాసులు ఉంటాయి, అదే స్కూల్ అసిస్టెంట్ ఉంటాయి, SGT ఉంటాయి, అన్నీ కూడా ప్రతిరోజు క్లాసులు ఉంటాయి. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీరు బుక్స్ చదువుకోండి, అను పబ్లికేషన్ బుక్స్ దగ్గర పెట్టుకోండి, వీడియోస్ ఫ్రీగా తీసుకోండి. యాక్సెస్ ఇస్తారు. ఆఫీసు ఫోన్ చేస్తే 9490750137కి, అదేవిధంగా 9949197212కి, వీటికి మీరు కాల్ చేస్తే మీకు ఫ్రీగా వీడియోస్, యాక్సెస్ అంత కూడా, వాటిలో టెస్ట్లు కూడా సపరేట్ పెట్టాము. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఓన్లీ 300 రూపాయలు పే చేస్తే ఫ్రీ టెస్ట్లు ఉండే, అదేవిధంగా మీరు అమౌంట్ పెట్టుకుని పే చేస్తే పే టెస్ట్లు కూడా ఉంటాయి. అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా దాంట్లో పెడుతున్నాము. కాబట్టి మీరందరూ కూడా యాప్ను ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ఈ 2-3 రోజులు మీకు అవకాశం ఇచ్చాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే మీరు తీసుకుంటున్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అదే విధంగా మీరు ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి మీరు మంచి the extraordinary videos, కొత్త టెక్స్ట్ బుక్స్, కొత్త కంటెంట్ దాంట్లో పెట్టిస్తాం. ఇంకా ఏమైనా ఇన్కంప్లీట్ వీడియోస్ ఉంటే అవి కూడా చేపిస్తున్నాను. కాబట్టి మీరు పుస్తకాలు తీసుకోండి, వీడియోస్ ఫ్రీగా సంపాదించండి. ఇదే నినాదంతో ప్రతి ఒక్కరు మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని మీరు తెలియచెప్పండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఎందుకు రావో నేను చూస్తాను. ఎవరో ఒకడు అన్నాడంట, అబ్బా వాడు పట్టుకోండి. వాడు ఏమన్నాడంటే, నా నోటీస్కి వచ్చింది, నేను చూడలేదు, నేనే పేపర్ ఇస్తున్నాను, ఇప్పుడే కీ అప్లోడ్ చేసి వచ్చాను గవర్నమెంట్లో, నేనే పేపర్ ఇస్తా, వాడి వీడియో ఉంటే నాకు పెట్టండి. ఎవరు అన్నా అంటే నాకు ఎవరో గుర్తులేదు, నేను చూడలేదు. ఆ వీడియో కీ అప్లోడ్ చేశాను, పేపర్ తయారు చేశాము అన్నా అంటే వాడిని పట్టుకుని అరెస్ట్ చేపిద్దాం, వాడిని ఫస్ట్ పట్టుకుని వాడిని అరెస్ట్ చేపిద్దాము. ఎందుకంటే నేనే పేపర్ తయారు చేయటం, నేనే కీ చేయటం ఏంటి గవర్నమెంట్ పేపర్? అది గవర్నమెంట్ చాలా సున్నితమైనటువంటి అంశం, అది చాలా సీక్రెట్గా ఉంటుంది, ఎక్కడ తయారవుతుందో కూడా తెలియదు.
కాబట్టి నేనే పేపర్ తయారు చేశాను, నేనే DSC paper తయారు చేశాను, ఇప్పుడే నేను అప్లోడ్ చేసి వచ్చానని మిమ్మల్ని మాయ మాటలు చెప్పి మోసపోతే వాడిని పట్టుకోండి, వాడిని అరెస్ట్ చేపిద్దాం. ఎస్, వాడి వీడియో నాకు పెట్టండి. ఎవరో చేశారని నా నోటీస్కి వచ్చింది, వేరే వాళ్ళ ఫ్రెండ్ చెప్పాడు. నేను చూడలే, నేను బిజీలో ఉండి నేను చూడలే. మీలో ఎవరన్నా ఉంటే ఆ వీడియో సంపాదించండి. ఆ వీడియో సంపాదిస్తే వాడిని ఏమన్నా వాడిని విద్యాశాఖ అప్పగిద్దాం, వాడిని విద్యాశాఖ ప్రవీణ్ ప్రకాష్ గారికి అప్పగిద్దాం. నేను మాట్లాడితే వెళ్ళి, ఏం సార్ ఇది వీళ్ళని ఎట్లా వదిలిపెడతారు సార్, ఇట్లా ఈ విధంగా నేనే పేపర్ ఇచ్చానంటున్నాడు, నేనే కీ పెట్టాను ఇచ్చాను అంటున్నాడు, మిస్అమైజ్ చేస్తున్నాడు పిల్లల్ని అని నేనే కంప్లైంట్ ఇచ్చేసేసి వాడంతా తెలుద్దాం. ఆ విషయం నా దగ్గర తీసుకురండి. కాబట్టి ఇలాంటి నమ్మమాకండి, బ్రోకర్ మాటలు ఇలాంటి మాటలు నమ్ముకోకుండా మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. మీరు మంచి ఎవరు కూడా పేపర్ ఇవ్వరండి. బిట్లు వస్తాయని చెప్పలేము కానీ, బిట్లు ఎక్స్పెక్టేషన్స్తో వస్తాయని చెప్పలేము కానీ, నేను పేపర్ ఇస్తున్నాను, నేనే కీ అప్లోడ్ చేసేసాను, నేనే దాంట్లో SCERTలో మెంబర్ని, ఎలా అంటే అంబర్ ఇలాంటి మోసపూరితమైనటువంటి మాటలు ఎవరైనా చెబితే వాడిని నా దగ్గర తీసుకురండి, వాడిని నా దగ్గర నాకు అప్పగించండి, నేను చూసుకుంటాను. కాబట్టి మీరు ఇలాంటి మోసగాళ్ళు ఉంటారు మార్కెట్లో, పాపం వాళ్ళ బారి నుండి మీరు జాగ్రత్తగా బయటపడాలి. మోసగాళ్ళు ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా అలర్ట్, మీరు తెలివి తక్కువలేం కాదు. మీరు నమ్ముతారా ఏంటి? ఎవరో 10% 5% నమ్ముతారు. అమ్మో ఈసారి ఇస్తున్నాడంట, ఈసారితో జాగ్రత్తగా ఉండాలంట, ఈసారి పుస్తకాలు కొనాలంట, ఈసారి వీడియోస్ చూడాలంట అనేది కాన్సెప్ట్. కాబట్టి అలాంటి ఏమీ నమ్మొద్దు. ఎవరు కూడా పేపర్ అది పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ ఎవరు సీక్రెట్గా జరుగుతుంది అదంతా ఒక వ్యవస్థ, అదంతా ఒక వ్యవస్థ. కాబట్టి మీరు ఆన్లైన్ మోసాల నుండి బయటపడండి. మీకు నేను చక్కగా ఫ్రీగా చెప్పిస్తా కంటెంట్. బుక్స్ చదవండి అంతే, బుక్స్ చదవండి, బుక్ దగ్గర పెట్టుకోండి, వీడియో చూడండి. ఇంకా మిగతా ఏమీ వద్దు, ఏమీ వద్దు. మీ కాన్సెప్ట్ అల్లా anupublications బుక్స్ దగ్గర పెట్టుకోండి, anupublications వీడియో చూడండి, అదేవిధంగా ఎగ్జామ్స్ రాయండి. సో రాస్తే మీకు ఎందుకు రిజల్ట్స్ రావో నేను చూస్తాను. కాబట్టి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అవటానికి అవకాశం ఉంది. ఏ గవర్నమెంట్ వచ్చినా ఎగ్జామ్స్ జరుగుతాయి, ఏ గవర్నమెంట్ వచ్చినా ఎగ్జామ్స్ జరుగుతాయి. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించండి. ఇప్పటి నుంచే నేను ఒక ప్లాన్ ఇస్తాను మీకు, ఏపీ అభ్యర్థులకి అండ్ తెలంగాణ అభ్యర్థులు కూడా. ఆ ప్లాన్ ప్రకారం మీరు SGT కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ రిమైనింగ్ వీడియోస్ని కూడా కంప్లీట్ చేపిస్తాను ఈ 10 డేస్లో. మీరందరూ కూడా జాగ్రత్తగా చక్కగా చదవగలరు. Thank you.